ఇలా మనం జగన్మోహన్ రెడ్డి కానీ ముఖ్యమంత్రి చేసుకుంటే రేపు 4 ఎమ్మెల్సీలు ఇవ్వచ్చు, ఒక ఎంపీ ఇవ్వచ్చు, ఇంకా మనకు నామినేట్ పదవులు, చైర్మన్ పదవులు ఇంకా గొప్పగా ఇవ్వచ్చు, మన అభివృద్ధికి పాటుపడవచ్చు. కాబట్టి మనం ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మన పల్నాడు సింహం పిన్నెల్ల.
వడేరాజుల ఆత్మీయ సమావేశానికి ఏర్పాటు చేయటం, ఎందుకంటే చాలా టైం అయింది, 2:15 అవుతుంది, చాలా పెద్దవాళ్ళు ఉన్నారు. నేను 5 నిమిషాల్లో ముగిస్తాను. కొన్ని మాటలు మీ దృష్టి తీసుకొచ్చి 5 నిమిషాలు, ఎక్కువ టైం కూడా తీసుకోను. ఈరోజు వడేరాజుల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మిత్రులకు హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రత్యేకంగా మీ యొక్క సమావేశానికి నన్ను ఆహ్వానించడం, అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా పెద్దలు మన ఎమ్మెల్సీ గారు చంద్రగిరి యేసురత్నం గారికి, అలాగే రాష్ట్ర వడ్డెర కార్పొరేషన్ చైర్పర్సన్ సోదరి దేవుళ్ళ రేవతి గారికి హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఆత్మీయ సమావేశం అంటే మనమందరం కూడా మనసు విప్పి, ఇక్కడ పెద్దవాళ్ళందరూ కూడా వచ్చారు, మనసు విప్పి గత కాలంలో ఏం జరిగింది, రాబోయే రోజుల్లో మనకి కానీ మన కులానికి సంబంధించి ఎవరు సపోర్ట్ చేస్తా ఉన్నారు, ఒక ఆత్మీయతను పంచుకొని ఒకసారి ఆలోచింపజేసే సమావేశమే ఆత్మీయ సమావేశం. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. గత 30 సంవత్సరాలు 40 సంవత్సరాల నుంచి కూడా రాజకీయంగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. గత ప్రభుత్వాలు ఏమైనా నాయకులు కూడా వడేరాజులని ఒక ఓట్ బ్యాంక్ గానే వాడుకుంటారు. ఆ సమయానికి వచ్చినప్పుడు వాళ్ళని రెచ్చగొట్టే కార్యక్రమం చేసి వాళ్ళకి ఎలాంటి ఉన్నత పదవులు, రాజకీయ పదవులు లేకుండా ఓట్ బ్యాంకింగ్ గానే వాడుకున్న పరిస్థితి. కానీ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యంగా మన నియోజకవర్గం చూస్తే మొదటిసారి ఆ రోజు నేను కూడా ఉన్నా రాజశేఖర రెడ్డి గారి దగ్గర, మీరు మాచర్ల మున్సిపల్ చైర్పర్సన్ ఏదైతే ఉందో బీసీకి వస్తే ఖచ్చితంగా ఆడ వడేరాజుల్ని మీరు పెట్టాలి, పెట్టండి అని కూడా ఆయన స్వయంగా కూడా రాజశేఖర రెడ్డి గారు చెప్పిన పరిస్థితి. ఆ రోజు చెప్తే ఆ రోజు మనం ఏడుకొండల అన్నని కూడా మున్సిపల్ చైర్పర్సన్ గారు చేసిన పరిస్థితి. ఆ రోజే కాదు, రాజశేఖర రెడ్డి గారు తర్వాత జగనన్న ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి కూడా, జగనన్న పార్టీ పెట్టిన మొదటి రోజు నుంచి కూడా ఖచ్చితంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో వడేరాజులకు ఒక స్థానాన్ని కల్పించాలి, వాళ్ళకి ఖచ్చితంగా రాజకీయ చైతన్యం తీసుకురావాలి, వాళ్ళకి ఉన్నత పదవుల్లో కూర్చోబెట్టుకొని ఆ కులంలో ఎవరైనా సరే మావాడు అక్కడ ఉన్నాడు ఒక ధైర్యాన్ని ఇవ్వాలి ఖచ్చితంగా ఆలోచన చేసి మొట్టమొదటిసారి చరిత్రలో మొట్టమొదటిసారి చట్టసభల్లో పంపించాలి, ఎమ్మెల్యేగా మనం ఖచ్చితంగా వడేరాజు నుంచి కూడా ఒక ఎంపిక చేయాలని ఆ రోజు ఆలోచన చేసి మీటింగ్ పెట్టినప్పుడు నేను కూడా ఉన్నా. ఎవరున్నారు, ఎవరిని పెట్టాలని ఆలోచన చేస్తే అప్పుడు యేసురత్నం గారిని పిలిపియండి, చదువుకున్న వ్యక్తి, పెద్ద వ్యక్తి, ఆయనైతే చట్టసభల్లో మనం తీసుకుంటే వాళ్ళ సమస్యల గురించి మాట్లాడతాడు, ఖచ్చితంగా మనం ఎంకరేజ్ చేద్దాం. ఒక్కటి కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు నాయకులు ఉమ్మడి జిల్లాలో మంచి నాయకులు తయారు చేస్తే ఖచ్చితంగా వాళ్ళు కొన్ని బాధ్యతలు అప్పుచెబుదన్న ఆలోచనతో ఆ రోజు యేసురత్నం గారిని పిలిచి గుంటూరు ఎమ్మెల్యేగా కూడా టికెట్ ఇస్తే దురదృష్టవశాత్తు మనం ఆయన ఓడిపోయిన తర్వాత కూడా ఎక్కడా కూడా పార్టీ అలసత్వం చేయలే. ఇమ్మీడియట్ గా యేసురత్నం గారిని ఆసియాలోని అంత పెద్ద మార్కెటింగ్ యార్డ్ చైర్పర్సన్ కూడా ఇమ్మీడియట్ గా పెట్టి గౌరవించడం జరిగింది. కానీ అంతటితో ఆగల, ఖచ్చితంగా ఆయన చట్టసభల్లో ఏదైతే పంపించాలని జగన్మోహన్ రెడ్డి గారికి మనసులో వచ్చిందో ఇమీడియట్ గా కూడా ఆయన ఎమ్మెల్సీగా కూడా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అప్పుడే ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడే ఉమ్మడి జిల్లాకి జెడ్పీ చైర్పర్సన్ చెయ్యాలి వడ్డెర కులం నుంచి కూడా అని చెప్తే ఆ రోజు సోదరి రేవతిని వైఎస్ఆర్ పార్టీ తరఫున జెడ్పీ అభ్యర్థిగా కూడా నిలబెట్టడం జరిగింది. కానీ ఎక్కడా కూడా రాజకీయంగా ఏదైతే జగనన్న మిమ్మల్ని పైకి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారో ఎక్కడా కూడా తక్కువ చేయకుండా ఒక చోట ఏదైనా రాజకీయ పదవుల్లో ఒకసారి ఓడిపోయినా పార్టీ వదిలిపెట్టకుండా వాళ్ళని పట్టుకొచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఈరోజు యేసురత్నన్న కానీ సోదరి రేవతి కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో దూరం కాదు, ఇక్కడ అందరు పెద్దవాళ్ళు ఉన్నారు. ఒక మన నియోజకవర్గం గురించి ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నాను. మన నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా ఎక్కువ మంది వడ్డెర సోదరులని కూడా తెలుగుదేశం ఓటు బ్యాంకింగ్ వాడుకుంది తప్పితే ఎక్కడైనా సరే ఉన్నత పదవులు ఇవ్వటానికి ఒకసారి ఆలోచన చేసి దాన్ని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత కానీ మా కుటుంబ పరంగా చూస్తే మొదటిసారి సోదరుడు భక్తుల ఏడుకొండలకి మున్సిపల్ చైర్పర్సన్ చేసిన తర్వాత ఆ తర్వాత ఖచ్చితంగా మన నియోజకవర్గంలో మనతో ఎన్ని ఇబ్బందులున్నా ఏమొచ్చినా కూడా మనతో కలిసి నడుస్తూ ఉన్నారు.
ఖచ్చితంగా వాళ్ళలో ఒక నమ్మకాన్ని, ఒక ధైర్యాన్ని మనం ఇవ్వాలి. సంక్షేమ కార్యక్రమం రూపంలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని కులాలకు కూడా జగనన్న చేస్తా ఉన్నాడు. కానీ రాజకీయంగా ఒక చైతన్యం ఇవ్వాలనే ఆలోచనతోటి ఈరోజు మన నియోజకవర్గంలో చూస్తే ఖచ్చితంగా నేను ధైర్యంగా కూడా చెప్పగలను. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్ గా మొదటిసారి మున్సిపల్ చైర్పర్సన్ గా చిన్న వయసులోనే మనం తురకా కిషోర్ గారు, సోదరు తురకా కిషోర్ గారు మున్సిపల్ చైర్పర్సన్ గా చేసుకున్నామని గుర్తు చేస్తా ఉన్నాను. ఇవి కాకుండా కారంపూడి మండలానికి సంబంధించి మిత్రులు సెన్సారావుని జిల్లా బీసీ వెల్ఫేర్ బోర్డు మెంబర్గా కూడా మనం వాళ్ళకు ఒక బాధ్యతలు అప్పు చెప్పినామని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. ఇవి కాకుండా Macherla marketing yard vice chairman గా మిత్రుడు చల్లా శ్రీనివాసరావుని కూడా మనం పదవి ఇచ్చినామని గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు దుర్గి మండల వైస్ ఎంపీపీగా ఈరోజు అడిగొప్పలకు సంబంధించి చల్లా శ్రీనివాసరావు గారు ఉన్నారు. త్వరలోనే ఎంపీపీగా కాబోతున్నాడని కూడా గుర్తు చేస్తా ఉన్నాను. ఇది ఒక చరిత్ర. మాచర్ల నియోజకవర్గంలో మార్కెటింగ్ యార్డ్ వైస్ చైర్మన్ ఇంతవరకు ఒక వడ్డర్లకు ఇచ్చిన పరిస్థితి లేదు. దుర్గి మండలానికి సంబంధించి ఎంపీపీగా చరిత్రలో ఇంతవరకు వడ్డెర కులానికి సంబంధించి ఎంపీపీగా దుర్గి మండలానికి చేసిన పరిస్థితి లేదు. మనం చేయబోతా ఉన్నామని కూడా సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే ఒప్పిచెర్ల గ్రామ సర్పంచ్గా మిత్రులు లాజర్ గారు ఇప్పుడు సర్పంచ్గా పనిచేస్తా ఉన్నారు. అలాగే రెంటచింతల మండలం గోలి గ్రామ వైస్ సర్పంచ్గా ఈరోజు దేవల్ల ప్రసాద్ గారు, రెంటచింతల మండలం మిట్టగూడిపాడు గ్రామానికి సంబంధించి ఓర్సు కాసయ్య గారు సొసైటీ డైరెక్టర్ గా, మాచర్ల పట్టణంలో 11, 12 వార్డులో మహంకాళి పిచ్చయ్య, బత్తుల నరసింహరావు గారు కౌన్సిలర్ గా ఉన్నారు. వెల్దుర్తి మండలం శ్రీరాంపురం తండా గ్రామానికి సంబంధించి ఏగయ్యన్న ఈరోజు సర్పంచ్ గా ఉన్నారు. పట్లవీడి గ్రామ సర్పంచ్ గా చల్లా శ్రీనివాసరావు మిత్రులు ఉన్నారు. అలాగే మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామానికి సంబంధించి దేరంగుల కోటేశ్వరరావు సర్పంచ్ గా బాధ్యతలు చేయబోతా ఉన్నాడు. అలాగే పార్టీ సీనియర్ నాయకులు ఇంకా కొన్ని బాధ్యతలు పదవులు ఇవ్వాల్సిన సీనియర్ నాయకులు ఉన్నారు. దాంట్లో పెద్దలు మొదటి నుంచి కూడా పార్టీ కోసం పనిచేస్తున్న చల్లా కాసయ్య ఉన్నాడు. ఖచ్చితంగా ఆయనకు కూడా ఒక మంచి పదవి ఖచ్చితంగా నేను నా చేతుల మీదుగా ఇచ్చే కార్యక్రమం రాబోయే రోజు ఖచ్చితంగా చేస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకుండా కొన్ని బాధ్యతలు, పార్టీ బాధ్యతలు కూడా కొంతమంది నాయకులు కూడా మనం అప్పచెప్పడం జరిగింది. ఎందుకంటే పార్టీ కోసం మనం పనిచేసినప్పుడే పార్టీని మనం బలోపేతం చేసినప్పుడే ఈ పదవులన్నీ కూడా వచ్చే పరిస్థితి ఉంది. ఈరోజు మాచర్ల పట్టణానికి సంబంధించిన వేముల దుర్గారావు మిత్రులు వైఎస్ఆర్సీపీ పల్నాడు జిల్లా జాయింట్ సెక్రటరీగా అవకాశం ఇచ్చాం. కారంపూడి మండలానికి సంబంధించి కొమెరా పిచ్చయ్యన్న పార్టీ సీనియర్ నాయకులు, ఆయనకి వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శిగా కూడా పార్టీ అవకాశం ఇచ్చింది. మాచర్ల పట్టణానికి సంబంధించి సోదరి వేముల కళ్యాణి చాలా బాగా పనిచేస్తుంది. కళ్యాణి సోదరి ఆమె కూడా జిల్లా మహిళా విభాగం జిల్లా సెక్రటరీగా కూడా అవకాశం ఇచ్చాం. మాచర్ల పట్టణానికి సంబంధించి కొమెర సీను దేవరాజు సోదరుడికి వైఎస్ఆర్సీపీ పట్టణ బీసీసీఎల్ అధ్యక్షుడిగా కూడా అవకాశం ఇవ్వటం. అంటే ఇవే కాదు, ఇంకా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసే మిత్రులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్ని విధాలా కూడా రాజకీయంగా కూడా మీకు ఉన్నత స్థానంలో చూసే విధంగా చర్యలు తీసుకుంటానని సందర్భం తెలియజేస్తా ఉన్నా. ఈ పదవులన్నీ ఇచ్చింది ఇస్తామని కాదు, ఇప్పటికే రాజకీయంగా ఈ పదవులు కల్పించినామని నేను అడుగుతా ఉన్నాను. గతంలో ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ ఏ పార్టీ అయినా సరే రాజకీయంగా మనం ఒక ఉన్నత స్థానంలో కూర్చోబెట్టాలని ఒక్కసారి ఎవరైనా ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఒక్క పదవి అంటే ఒక పదవి, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, అక్కడి నుంచి కింద దాకా ఒక్క పదవైనా సరే వడ్డేరాజుల మిత్రులకు ఇవ్వాలి. వాళ్ళు మనతో ఉన్నారు, మనం ఎలక్షన్ అప్పుడు కూడా వాళ్ళని మనం ఓటుగా ఉపయోగించుకుంటున్నాం, కానీ వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా గౌరవంగా చూసుకోవాలని ఒక్కసారి ఆలోచన చేశారని అడుగుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రతి క్షణం కూడా ఆలోచన చేస్తా ఉన్నాడు. ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్స్ వచ్చినాయనంటే, ఈరోజు మే 13 జరిగే ఎలక్షన్స్ వచ్చినాయనంటే ఖచ్చితంగా ఈరోజు గురజాల నియోజకవర్గానికి పార్టీ పరిశీలకుడుగా యేసురత్నాన్ని పెడితే, ఈరోజు మాచర్ల నియోజకవర్గానికి సోదరి దేవల్ల రేవతి గారిని పార్టీ పరిశీలకుడిగా ఎందుకు పెట్టినారని అంటే మీకు ఇచ్చే గౌరవం, మీ మీద ఒక నమ్మకం. ఖచ్చితంగా రాజకీయంగా ఒక విలువలను ఏర్పాటు చేయాలి, ఆ కులంలో ఒక నాయకత్వాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఆలోచన చేస్తా ఉన్నారు. ఈరోజు నియోజకవర్గ స్థాయిలో కూడా రాబోయే రోజుల్లో నేను చెప్తాను, కష్టపడి పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా మంచి పదవులు ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ మీ గౌరవానికి భంగం కలగకుండా ఎవరు ఎన్ని చెప్పినా, ఎవరు ఎన్ని అబద్ధాలు ప్రచారం చేసినా, ఎవరు ఏ రకంగా మిమ్మల్ని అవమానపరచాలని ప్రయత్నం చేసినా ఖచ్చితంగా నా వంతు నేనైతే మీ గౌరవ మర్యాదలు పెంచే విధంగా, రాజకీయంగా ఉన్నత పదవుల్లో ఉండే విధంగా మీ వాటా ఏదైతే ఉందో మీకు కావాల్సిన పదవులు సమకూరుస్తాను. కష్టపడి పనిచేసే ప్రతి ఒక్క కార్యకర్తకి, నాయకుడికి ఉన్నత స్థానం కూర్చోబెట్టడానికి ఎప్పుడు కూడా కట్టుబడి ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈరోజు చరిత్రలో చూస్తే నరసరావుపేట పార్లమెంటు అభ్యర్థిగా ఒక బీసీ అభ్యర్థిని ఈరోజు అనిల్ కుమార్ అన్నని కూడా జగన్మోహన్ రెడ్డి ఎంపిక చేసినారంటే ఇది మొదటిసారి ఏసురత్నం అన్నని కూడా పోయిన ఎలక్షన్స్ లోనే ఏసురత్నం అన్నని కూడా ఎంపీగా పెట్టాలని కూడా ఆలోచన చేసినాం. కొన్ని సమీకరణ వల్ల పెట్టలేకపోయి ఆయన ఎమ్మెల్యేగా అక్కడికి పంపించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఒక బీసీ అభ్యర్థిని వచ్చినారని అంటే ఖచ్చితంగా ఒక బీసీ అభ్యర్థి కోసం మనం మీరందరూ కూడా కష్టపడి పనిచేయకపోతే ఏదైనా పొరపాటు జరిగితే ఇంకా చరిత్రలో ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా వీళ్ళు బీసీలు కానీ ఇచ్చినా కూడా వీళ్ళు యూనిటీగా ఉండరు, వీళ్ళ ఓట్లు వీళ్ళు కూడా వేసుకోలేరు అనేది ఒక అపద్రవ మన మీద పడ్డదని అంటే ఒక అపనమ్మకం మన మీద పడితే దయచేసి మనం సీటు కోల్పోతాం. ఏదైనా ఒక బీసీ అనేది ఒకసారి అవకాశం ఇచ్చినప్పుడు బీసీలు అందరూ కూడా ఏకమయ్యి అనిల్ అన్నని మంచి మెజార్టీతో గెలిపించాలని కూడా కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క ఆత్మీయ సమావేశానికి ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించినందుకు వడేరాజు సోదరులకు, మిత్రులకు, నా అక్క చెల్లెలకు, సోదరులందరికీ కూడా నేను ఉదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు మే 13 జరిగే ఎలక్షన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీ బంధువులకి, మీ మిత్రులకి, మీ ఊర్లో ఉండే మీ ఆత్మీయులకి అందరికీ కూడా చెప్పండి. అందరం కలిసికట్టుగా కూడా ఎక్కడా కూడా నేను చెప్తా ఉన్నాను, ఒక్క ఓటు పక్కకు పోకుండా ఖచ్చితంగా ప్రతి ఓటు ఫ్యాన్ గుర్తు మీద వేసే విధంగా చూడాలని కోరుతా ఉన్నాను. ఒకటి గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నాను. గత ప్రభుత్వాలు ఏ రకంగా మిమ్మల్ని అగౌరవపరిచాయో, రాజకీయ పదవులు లేకుండా ఎలా దూరంగా పెట్టారో ఒక్కసారి ఆలోచన చేయమని కూడా కోరుకుంటూ మీ దగ్గర నుంచి కూడా సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.